ఇది మనము armoor శివార్లో అడవి మామిడిపల్లి బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము. ఇరవై రెండు ఇరవై మూడు కోట్ల బడ్జెట్. ఐదు సంవత్సరాల కింద రెండు వేల పంతొమ్మిది ఇరవై ప్రాంతంలో నాలుగు సంవత్సరాల కింద మొత్తం ఫండు కేంద్రం ఇచ్చేసింది, రాష్ట్రం ఏం రూపాయి లేదు. ఇచ్చేసినాక రైల్వే బ్రిడ్జ్ ఏదైతుందో మెయిన్ బ్రిడ్జ్ ట్రాక్ మీద ఆరేడు కోట్ల రూపాయలు కట్టేసిండ్రు. ఎప్పుడో సంవత్సరంన్నర అయిపోయింది. ఇక అప్రోచ్ రోడ్లకి పైసలు కేంద్రమే ఇచ్చింది, అది కడతలేరు. రెండు సంవత్సరాల నుంచి ఎంబడబడుతుంటే ఇవాళ మనోహర్ రెడ్డి గారు వచ్చిండ్రు, ఉన్నది ఉన్నట్టు చెప్పిండు ఆయన, బయట విషయం చెప్పిండు. రెండు సంవత్సరాల నుంచి మభ్య పెట్టుకుంటా స్లోగా పని నడుచుకుంటా చుట్టుపక్కల ఇళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది, దుమ్ము, వర్షం పడని దుమ్ము, ఇంత చేయంగా ఇవాళ విషయం ఏంటంటే ఆ పదిహేను కోట్ల రూపాయలు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం డైవర్ట్ చేసేసింది. ఇవాళ కేంద్రం కేజీలు వచ్చిన నిధులు మొత్తం ఈ బ్రిడ్జ్ కోసం డైవర్ట్ అయిపోయినాయి. దీనికి ఈ ఒక్క బ్రిడ్జ్ పరిస్థితి ఎట్లుంటే రాష్ట్ర పరిస్థితి ఎట్లున్నది అని అంచనా వేసుకోవచ్చు. ఇవన్నీ లక్షల కోట్ల అప్పులు చేసి, లక్షల కోట్లు డైవర్ట్ చేసేసి, లక్షల కోట్లు కల్వకుంట్ల కుటుంబం మింగి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు ఫ్రీగా ఎన్నో ఇస్తా అన్నారు. ఎక్కడి నుంచి తెస్తారు పైసలు? ఇప్పుడు డైవర్ట్ అయిపోయిన పైసలు, కేసీఆర్ కుటుంబం మింగిన పైసలు వాపస్ తెచ్చి ప్రాజెక్టు కంప్లీట్ చేస్తారా? మీ ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తారా? ఎలక్షన్లు వస్తుంటే మభ్యపెట్టుడు ఎందుకు? ఇర్రెస్పాన్సిబుల్గా మేనిఫెస్టోలు తయారు చేసుడు ఏ లెక్కతోటైతే అండి? ఇది ఒక చిన్న బ్రిడ్జు పదిహేను కోట్ల రూపాయలు కూడా ఇచ్చిపెట్టలేదండి. దీన్ని ఎప్పుడు సరి చేయాలి? మళ్ళీ ఇలా ఫ్రీ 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 అనేటి ఎప్పుడు ఇవ్వాలి? ప్రజల్ని మభ్య మభ్య మభ్యమెందుకు పెట్టాలి ఎలక్షన్లు గెలవనీకి? మళ్ళీ ఇలా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తా ఉన్నారు. పోయినోడు మొత్తం భ్రష్టు పట్టించిండు, వచ్చిన వాళ్ళు ఎట్లా చేస్తారు? ఈ వేల కోట్ల రూపాయల కరప్షన్ బంద్ అయితే గాని రాష్ట్రం బాగుపడదు, ప్రజలు బాగుపడరండి.
నేను ఇప్పటికీ నాలుగైదు సార్లు రివ్యూ అయింది. అధికారులు అడిగినా రెండు సంవత్సరాల నుంచి డైవర్ట్ అయిందా, డైవర్ట్ అయిందా, డైవర్ట్ అయిందా అంటే ఇవాళ ఒప్పుకుంటున్న డైవర్ట్ అయిపోయినాయి ఆయన పైసలు. ప్రశాంత్ రెడ్డి ఓడిపోయి వాళ్ళ ప్రభుత్వం పోయి ప్రశాంత్ రెడ్డి ఉద్యోగం మంత్రి ఉద్యోగం పోయినాక ఇవాళ బయటపడుతున్నారండి ఓపెన్గా. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ పైసలు ఇచ్చేసింది. లేదు మా ప్రశాంత్ రెడ్డి మా కేసీఆర్ బాగా మింగేసిండ్రు, మళ్ళీ పట్టిస్తుందా? రాష్ట్రం ఏడు ఏడు లక్షల కోట్ల అప్పు అప్పులు ఉన్నాం. వీళ్ళు పదిహేను కోట్లు తెచ్చి నాకు ఆర్మూర్ కాడ బ్రిడ్జ్ కట్టిమంటే ఇస్తాడా వెంకటరెడ్డి అన్న? అడుగుదాం రాకేష్ రెడ్డి బాయ్, నువ్వు నేను పోయి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నని చేతులు జోడించి అడుగుదాము, ఏడుకలను తెచ్చి జల్ది ఇచ్చేయని. ఏడుకెళ్ళి తెస్తారండి? అందుకనే మోడీ లాంటి వాడిని మనము బలపరచకపోతే టోటల్ భ్రష్టు పట్టిపోతుంది ప్రాంతం అంతా. సిస్టంలో నడవాలి, సిస్టమ్ని నాశనం చేసేసారు తెలంగాణలో. మళ్ళీ ఎలక్షన్లు గెలవనికే ఫ్రీలు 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 అంటారు. అది అది ఇస్తందుకు రూపాయి లేదు మీ దగ్గర. అనేక సంవత్సరాల నుంచి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల మీద మనం రివ్యూ చేసుకుంటూ వస్తున్నాము. ఆ రివ్యూలో భాగంగా తొందర పెట్టుకుంటూ అందరినీ మోటివేట్ చేసుకుంటూ స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ని, రైల్వేస్ని, మంత్రి గారి దగ్గర నుంచి కూడా ఫోన్ చేయించడం జరిగింది. ఈ మూడు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు ఆర్మూర్లో, గోవింద్పేట మనం కంప్లీట్ చేసుకున్నాము, అది నడుస్తూ ఉంది. ఇప్పుడు మనం ఆర్మూర్ టౌన్లో ఉన్న మామిడిపల్లి బ్రిడ్జ్ కాడికి వచ్చినాము. ఇది సుమారు రెండు నెలలలో మనము పూర్తి చేసుకోవచ్చు. టూ టూ అండ్ హాఫ్ మంత్స్లో ఇది ప్రజలకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. కానీ అడవి మామిడిపల్లి ఏదైతే ఉందో మనకు అంకాపూర్ దాటినాక అక్కడ ఇరవై మూడు కోట్ల వ్యయంతో కడుతున్న బ్రిడ్జు, ఇరవై మూడు కోట్ల రూపాయలు నాలుగు సంవత్సరాల కింద కేంద్రం నుంచి డిపాజిట్ చేయించినాము. రైల్వే ట్రాక్ మీద ఉన్న బ్రిడ్జు ఏడు కోట్లు, అది పని అయిపోయి దాదాపు సంవత్సరంన్నర అయిపోయింది. అప్రోచ్ రోడ్లు అటు దిక్కు ఇటు దిక్కు అప్రోచ్ రోడ్ ఏదైతే ఉన్నదో అది స్టేట్ గవర్నమెంట్ చేయాల్సిన బాధ్యత. దానికోసం పదిహేను కోట్ల వ్యయం. ఆ పదిహేను కోట్ల రూపాయలు నాలుగు సంవత్సరాల కింద డిపాజిట్ చేస్తే రెండు సంవత్సరాల నుంచి ఎంబడబడుతుంటే డిలే ఎందుకు అవుతుంది అని చెప్తుంటే ఆఫీసర్లు వాళ్ళందరూ ఏదో ఒకటి ఫస్ట్ ల్యాండ్ అక్విజిషన్ అన్నారు. ల్యాండ్ అక్విజిషన్ కూడా రెండు వేల ఇరవైలో అయిపోయింది. ఇవాళ ఉన్నది ఉన్నట్టు బటబయలు చేసిండ్రు. ఆ పదిహేను కోట్ల రూపాయలు రాష్ట్ర పోయిన కేసీఆర్ ప్రభుత్వము తీసుకుపోయి వాళ్ళు ఏ కాళేశ్వరంలోనో ఏ భగీరథలో మునగొట్టిండ్రు. ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చిన పైసలు, డిపాజిట్ చేసిన పైసలు కూడా తీసేసుకొని పోయిండ్రు. ఇట్లా రాష్ట్రంలో ఎన్ని వందల వేల కోట్ల డైవర్షన్ ఉన్నదో ఇవన్నీ ఊహించుకోవచ్చు మీరు. ఒక చిన్న బ్రిడ్జు పదిహేను కోట్ల రూపాయలు కూడా కేంద్రం ఇచ్చి నాలుగు సంవత్సరాల కింద ఇచ్చినాయి, వాళ్ళు డైవర్ట్ చేసేసుకొని వాడుకొని కమిషన్లు మింగి కరప్షన్ చేసి ఇవాళ కేంద్రానికి పోయి మళ్ళా వాపస్ పైసలు అడిగితే ఇస్తారా? ఇయ్యరు. రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అవి ఎక్కడి నుంచి జమ చేసి కట్టాలనో వాళ్ళు ఇప్పుడు వెంకటరెడ్డి గారి దగ్గరకు పోయి మేము రిక్వెస్ట్ చేస్తాము, దయచేసి తొందరగా క్లోజ్ చేయమని చెప్పి. ఈ రకమైన నిజామాబాద్ ప్రాంత ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ ఇటువంటి డైవర్షన్స్ కొన్ని వేల కోట్లలో లక్షల కోట్లలో ఉంటాయి తెలంగాణలో. ఇవన్నీ కూడా ఏ రకంగా సరిచేస్తారు? ఈ డైవర్షన్లు చేసుకుంటా కాళేశ్వరం కట్టి ఇరవై ముప్పై శాతం కమిషన్లు మింగి కాళేశ్వరం కూడా మునిగిపోయింది అలా. అంటే ఈ అవినీతి, ఈ కరప్షను, ఈ వందల వేల కోట్ల ఎలక్షన్లు సమాజాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఏడికి తీసుకుపోతున్నాయి ప్రజలే ఆలోచన చేసుకోవాలండి. ఈ ఓటుకి రెండు వేల రూపాయలు, ఓటుకి ఐదు వేల రూపాయలు, ఈ are and B మంత్రి పదిహేను కోట్లు కూడా ఇచ్చిపెట్టలేదు, ఆయన జిల్లాని ఆయన డెవలప్ చేసుకోలేదు, ఓటుకు మాత్రం ఐదు వేలు వంచిండు. ఇది ప్రజలు ఆలోచన చేసుకోవాలా. నేను అందుకనే చెప్తాను, గెలిస్తే గెలుస్తామా, ఓడితే ఓడతాము, ఎక్కడనో ఒక దగ్గర మొదలు కావాలి. మధ్య ఉత్తర భారతదేశం రాష్ట్రాలన్నిట్లా యాభై లక్షల రూపాయలు, మా అంటే యాభై లక్షలు అయితే ముప్పై లక్షల రూపాయలు ఎమ్మెల్యే అయిపోతాడు, కోటి రూపాయలు ఎంపీ అయిపోతారు. ఇక్కడ ఎమ్మెల్యే అయితే యాభై కోట్లు, డెబ్బై కోట్లు, ఎనభై కోట్లు, మళ్ళా వసూళ్ళు, మళ్ళా ఈ కరప్షన్లు, గుట్టలు గుట్టలు అమ్ముకునుడు, మొరం దందాలు చేసుడు, ఇసుక దందాలు చేసుడు, ఎవరన్నా బిల్డింగ్లు, డాక్టర్లు బిల్డింగ్లు కట్టుకోవాలి, హాస్పిటల్ కట్టుకోవాలంటే సావగొట్టుడు వాళ్ళని కమిషన్ల కోసము, కార్పొరేటర్ కాడికి వెళ్ళి మంత్రులు ముఖ్యమంత్రులు దాకా ఇదే పని. పైసలు అయిపోతాయి, కేంద్రంకి వెళ్ళి వచ్చినాయి డైవర్ట్ చేయండి, అల్ల మింగుండ్రి, తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పులు చేయండి. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు ఏదేదో హామీలు వీళ్ళందరికీ తెలుసు ఏడు లక్షల కోట్ల అప్పులైనాయని, ఆ అప్పుల అయినాయని తెలిసి కూడా వాగ్దానాలు చేసిండ్రు. ఇప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా ఇటువంటి ఎలక్షన్లు, ఇటువంటి అవినీతి, ఇటువంటి వేల కోట్ల రూపాయల విచ్చలవిడితనం ఉంటే ప్రజలు ఆలోచన చేసుకోవాలండి. మన పక్క రాష్ట్రంలో మహారాష్ట్రలో ఇంత ఖర్చు ఉండదు, మధ్యప్రదేశ్ అస్సలు ఉండదు, ఛత్తీస్గఢ్లో అస్సలు ఉండదు. పొంగనాలు కొడతా ఉన్నారు అసెంబ్లీలో, చూస్తా ఉన్న పాత ముఖ్యమంత్రి కొడుకు, ఈమె సూక్తులు పలుకుతూ ఉంటుంది బిడ్డే. ఎక్కడ రాముడు, ఏడికెళ్ళి వచ్చిండు రాముడు, రామ జన్మభూమి, శూర్పణఖ జన్మభూమి, రావణ జన్మభూమి, విభీషణ్ జన్మభూమి అన్నోడు రామ జన్మభూమిని రాజకీయం చేస్తున్నారు అన్నామే ఇలా కోట్లాది మంది హిందువులు వెయిట్ చేస్తున్నారు అన్న కాడికి దించినాము. అది బీజేపీ దించినాము ఇలా అహంకారాన్ని.
కల్వకుంట్ల ఫ్యామిలీ కూడా అక్షంతలు అడుగుతున్నారు ఇప్పుడు. అయ్యో ఇవ్వట్లేదు, మనం ఇంతకుముందు అన్నారు కదా అని ఇట్లా అయ్యో రాముడి మీద.
కాబట్టి ప్రజలు ఆలోచన చేసుకోవాలండి. ఈ వేల కోట్ల రూపాయల ఎలక్షన్లు చేస్తే మనమే ఇవాళ ఆర్మూరు అడవి మామిడిపల్లిలా నాకు వందల ఫోన్లు వచ్చినాయి ఆర్మూరు నిజామాబాద్ ప్రాంతం నుంచి. అరవింద్ అది ఏమైంది, దుమ్ము బాగుంది, చుట్టుపక్కల అయితే ఉండలేరు ఆడ, ఎట్లా బతుకుతున్నారో నాకు అర్థం కాదు. ఆడ నుంచి కార్లు వస్తుంటేనే వశపడదు అంత దుమ్మున్నది. ఇగో ఇదైందండి. పదిహేను కోట్ల రూపాయలు నాలుగు సంవత్సరాల కింద డిపాజిట్ చేపిస్తే మేము అది తీసుకుపోయి ఏంటో మునగొట్టిర్రు. ఇప్పుడు ఎట్లా కట్టాలి, మళ్ళీ వాపస్ ఇవ్వమంటే ఇస్తారా పదిహేను కోట్లు? ఇట్లా ఎన్ని ప్రాజెక్టులు అయినాయి? ఈ గోవింద్పేట బ్రిడ్జ్ కూడా, ఈ బ్రిడ్జ్ కూడా ఇప్పుడు ఊర్లో ఉన్న మామిడిపల్లి బ్రిడ్జ్లో కూడా ఇది ఎంబడవాడి ఎంబడవాడి కాంట్రాక్టర్లు ఫోన్లు చేస్తే ఇది ఆ గోవిందపేట అయిపోయింది, పో గోవిందపేట పోయేది, ఇది దగ్గర పడ్డది. ఊరు మామిడిపల్లి పరిస్థితి అది. పదిహేను కోట్లు మింగేసిండ్రు, అయిపోయింది. ఇప్పుడు ఎవడు కట్టాలి పైసలు, ఎవడు తేవాలి? ఇది ప్రజలు బాగా చాలా ఆలోచన చేసుకోవాలి. నరేంద్ర మోడీ అనేటువంటి ఉన్నాడు కాబట్టి దేశం నడుస్తున్నదండి. ఇంత విచ్చలవిడితనము, పైసలు, అవినీతి, వేల కోట్ల రూపాయల ఎలక్షన్లు, కరప్షన్లు, ఇటువంటి కుటుంబాలని, కుటుంబ రాజకీయాలని కథం పట్టేయాలని నరేంద్ర మోడీ గారు అందుకనే పదే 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 ఆయన రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు రిక్వెస్ట్ చేసుకుంటా. ఇలా అర్థమవుతా ఉంది. ఇన్ని లక్షల కోట్ల అప్పులల్లో ఉన్న రాష్ట్రంలో మళ్ళా అనేక స్కీమ్స్ అనౌన్స్ చేసిర్రు కొత్త ప్రభుత్వం. వాళ్ళు స్కీమ్స్ అనౌన్స్ చేసినని వేసిన రోడ్లు ఇప్పుడు ఎట్లా చేస్తారు? అవినీతి రాజ్యము, విచ్చలవిడి ఎలక్షన్లు,
ఇవన్నీ కొంచెం వెనక జరగండి,
బాధ్యత లేని మేనిఫెస్టోలు.
వెనక జరగండి కొంచెం.
ఇంకా జరుగు. నీ ఫేస్ వస్తుంది మొత్తం.
మళ్ళీ అవి ఇంప్లిమెంట్ చేయలేము అని తెలిసి తెలిసే బాధ్యత లేకుండానే మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. చేసినాక అది ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు, శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తారు. కాబట్టి ప్రజలు మీ చేతుల్లోనే ఉంది, ప్రతి ఒక్కటి ఓటర్ చేతుల్లోనే ఉంది దేశం ఎట్లా నడవాలను ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇక M L A గారు రాకేష్ రెడ్డి గారు నేను ఈ రెండు బ్రిడ్జిలది రివ్యూ అయిపోయింది. ఇదైతే సరే అయిపోతుంది రెండు నెలల. దీనికి కూడా మొత్తం రైల్వే ఫండే. ఏమైనా డైవర్ట్ చేసినా ఈడికెళ్ళా అంటే ఆఫీసర్ లేదని చెప్పిండ్రు, రెండు నెలల కథం పట్టిస్తామన్నారు. కానీ అడవి మామిడిపల్లి అయితే కుండ బద్దలు కొట్టినట్టు, సావు కబురు సల్ల చెప్పినట్టు డైవర్ట్ అయిపోయినాయి సార్ ఎప్పుడో అని చెప్పి ఇలా చెప్పడం జరిగింది. మేమిద్దరము, M L A గారు నేను ఇద్దరము ఆర్అండ్బి కొత్త ఆర్అండ్బి మంత్రి గారి దగ్గరకు పోయి, సార్ మా పదిహేను కోట్లు ఎటుపోయినాయి తొందర తెచ్చి క్లోజ్ చేయమని మేము రిక్వెస్ట్ చేయడం త్వరలో చేస్తాం.
Sir బ్రిడ్జిల మాట
Thank you.
సార్, కాళేశ్వరం మీద కాళేశ్వరం మీద అవినీతి ఆరోపణలు జరిగాయని అంటారు కదా, విచారణ ఏమైనా చేపడతారా?
పక్కన పెడితే సార్
కాళేశ్వరం అవినీతి అయినా, భగీరథలో అవినీతి అయినా, ఏ రంగంలో అవినీతి అయినా ఫస్ట్ సిబిఐ లాంటి సంస్థ రాష్ట్రంలోకి రావాలంటే జనరల్ కన్సెంట్ అనేది ఇచ్చేయాలా. రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాము. ఏదైతే సిబిఐని రాకుండా అడ్డు పడిందో పోయిన రాష్ట్ర ప్రభుత్వం, మీరు సిబిఐకి ఓపెన్ డోర్స్ ఓపెన్ చేసేయండి, రాష్ట్రంలో జనరల్ కన్సెంట్ ఇచ్చేయండి.
సార్, కవిత లిక్కర్ కథ కంచికి చేరినట్లేనా? ఎలక్షన్ల ముందు అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్పిన బీజేపీ నాయకులు.
అది భారతీయ జనతా పార్టీ చెప్పలేదండి, అది ఈడీ సంస్థ చెప్తుంది. పెద్ద పెద్ద వాళ్ళు జైల్లోకి పోతున్నారు, అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళు జైల్లోకి పోతున్నారు, ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో అందరూ పోతారు.
ఆ నైట్ చూడు చెప్పు.
సార్, ప్రధానమంత్రిని నిజామాబాద్ జిల్లా నుండి ఎంపీగా, I mean Telangana నుంచి ఆహ్వానిస్తున్నారు.
ఎవరు ఆహ్వానించారు?
గతంలో పోటీ మీరు నిన్న చెప్పారు కదా, ఒకవేళ నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ నుంచి జిల్లా నుంచి చేస్తే మేము
లోగో రావాలా, ఇప్పుడు నీ వాయిస్ రావాలా?
పాదయాత్ర చేస్తున్నాం అని చెప్పి.
పాదయాత్ర చేస్తాము, ఆయన గెలుపు కోసం అని చెప్పేస్తున్నారు కదా.
చేస్తే చేస్తాం కదా, ఆహ్వానించింది ఎవరు?
ఎన్నికల్లో పోటీ చేసిన ఎంపీలు ఎవరు కూడా క్వశ్చన్ సార్, క్వశ్చన్
అరే రామా, నువ్వే మాట్లాడతావు ఇక. ఇందా ఇక్కడ ఇటు వచ్చి ఇటు వచ్చేసి క్వశ్చన్ ఇంత పొడుగుంటుందా?
మీ కంటిన్యూషన్ మేము అడగలేం కదా, కంటిన్యూషన్ మేము అడగలేం కదా.
ఇక్కడ రా మంది, ఇక్కడే రా, నువ్వే నువ్వే మాట్లాడదా. నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ నుంచి చేస్తే ఇందూరు ప్రజల అదృష్టం.